నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను లలిత సహస్ర. సో ప్రస్తుతం మనం వింటర్ సీజన్లో ఉన్నాం. చలికాలం మొదలైందంటే చాలు ఎక్కడ లేని జబ్బులన్నీ కూడా మనం చుట్టే తిరుగుతూ ఉంటాయి. చిన్న పిల్లల నుంచి ముసలివారి వరకు అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ముఖ్యంగా ఈ చలికాలంలో ఏ ఏజ్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఏమైనా టీకాలు తీసుకున్న అవసరం ఉందా, లేదంటే అంటే వ్యాధి ముదరక ముందే కొన్ని వ్యాక్సినేషన్స్ ముందుగా తీసుకోవాలి అని కొంతమంది అయితే చెప్తున్నారు. సో అలా ఏమైనా వ్యాక్సినేషన్స్ తీసుకోవాలా? అలా కాకుండా any kind of like food habits కానీ లేకపోతే ఇంకేమైనా మార్చే అవకాశం ఉంటుందా? ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మరి వీటి గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్న doctor Bharat Reddy, consultant internal medicine, Apollo hospital. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, ఇది చలికాలం, ముఖ్యంగా దీన్ని ఫ్లూ సీజన్ అని అంటారు. మరి ఈ ఫ్లూ సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, సో చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వారి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని అంటారు. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎల్డర్స్ ఏజ్ వాళ్ళైనా, లేదంటే సీనియర్ సిటిజన్స్ అయినా, కిడ్స్ అయినా?
సో యాక్చువల్లీ మ్యామ్, మీరు చెప్పినట్టు మీ క్వశ్చన్ అని ఇంపార్టెంట్ పాయింట్ అది. చిన్నపిల్లలు, అడల్ట్స్, ఎల్డర్లీ ఏజ్, ఈ త్రీ కేటగిరీ పీపుల్ని కొంచెం మనము జాగ్రత్తగా వేరే వేరే విధంగా చూడాలి. ఎందుకంటే మనం పిల్లలకు చూసుకునే అప్రోచ్ వేరే ఉంటుంది, అడల్ట్స్ల అప్రోచ్ వేరే ఉంటుంది, ఎల్డర్లీల అప్రోచ్ వేరే ఉంటుంది అండి. ఎందుకంటే ఏమవుతుంది అంటే మెయిన్లీ ఈ సీజన్ చేంజ్ తోటి ఏమవుతుంది, మనం ముఖ్యంగా వచ్చే డిజీజ్ అని మనం వైరల్ ఇల్నెసెస్ అంటాం. దీనికి యాంటీబయాటిక్స్ అట్లాంటివి పనిచేయవు. It is more of మనము ఎట్లా అంటే మన బాడీ ఇమ్యూనిటీ తోటే మనం చూసుకొని కొంచెము ఫైట్ చేయాలి ఈ రోగాలని. సో డాక్టర్ కూడా ఇచ్చే మందులు ఎట్లుంటాయి అంటే జస్ట్ సపోర్టివ్ ఉంటాయి. యాంటీవైరల్ స్పెసిఫిక్లీ కొన్ని ఇట్లా మన బర్డ్ ఫ్లూ, స్వైన్ ఫ్లూ అట్లాంటి కొన్నిటికి మనకు యాంటీవైరల్స్ ఉన్నాయి, వేరే అన్నిటికీ యాంటీవైరల్ స్పెసిఫిక్గా లేవు. సో చిన్నపిల్లలు వచ్చేసి ఏమవుతుందంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్స్కి పోతుంటారు. సో ఆడ చాలా ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు కలిసి ఆడుకుంటారు, డిస్టెన్సింగ్ అంత ఎక్కువ ఉండదు. So and it is also in a way good వాళ్ళకు, ఎందుకంటే ఈ వైరసెస్ వాళ్ళకు కొంచెం వస్తే లాంగ్ టర్మ్ ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుందండి. ఎందుకంటే చిన్న పిల్లలకి ఎట్లా అంటే వాళ్ళ ఇమ్యూనిటీ బిల్డ్ అవుతున్నది కాబట్టి ఈ రోగాలు వాళ్ళకు ఎక్స్పోజ్ అయినా కొంచెం to a certain extent it is actually good. And obviously మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ సీరియస్ కాకుండా మానిటర్ చేస్తుండాలి. అండ్ డాక్టర్ని ఏమైనా ఉంటే జలుబు గిట్ట ఉంటే కలవాలి, ఎందుకంటే సీరియస్ ఉందా లేదా కన్ఫర్మ్ చేయడానికి. అడల్ట్స్కి వచ్చేసి మనము యూజువలీ ఈ రోగాలు యావరేజ్ ఏజ్ అంటే మనము eighteen to fifty age group తీసుకున్నాం, eighteen to sixty age group తీసుకున్నాం, మన immunity is usually strong. So ninety nine percent of the time problem కాదు. ఆ వన్ పర్సెంట్ కూడా ఫీవర్ ఎక్కువ ఉన్నది ఏమన్నా జస్ట్ మీరు ఒకసారి మీ డాక్టర్ దగ్గర వెళ్ళి ఇట్లా ప్రాబ్లం ఉంది అని వాళ్ళు చూసి కొన్ని టెస్ట్ చేసి మేబీ సిబిపి, సిఆర్పి అట్లాంటి కొన్ని టెస్ట్ చేసి they will give you conservative treatment and set అయిపోతుందండి. కానీ ఈ ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ వచ్చేసి ఎందుకంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది వాళ్ళకు ఈ season is the most dangerous, because usually వాళ్ళకు ఏజ్ తోటి మన ఇమ్యూనిటీ కొంచెం డౌన్ అవుతుంటుంది కాబట్టి వాళ్ళకు మనం ఇంకా జాగ్రత్త వాళ్ళతోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఒకటి వచ్చేసి ఏమన్నా మన prevention is better than cure అని మనం అంటాము. So the main prevention we can do is vaccines. So we have, మనం చూసేది మన షెడ్యూల్ ప్రకారం టూ కామన్ వ్యాక్సిన్స్ అండి. One is influenza vaccine and pneumococcal vaccine. ఇవి రెండు కూడా అడల్ట్ ఎల్డర్లీ పేషెంట్స్కి న్యూమోకాకల్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఇస్తాము, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ ఎవ్రీ ఇయర్ ఇస్తాము, if no other contraindication. అది ఒకసారి డెఫినెట్లీ మీ డాక్టర్ని కల కలిసి మన వేరే ఇష్యూస్ లేవా ఉన్నా చూసి మనము డిసైడ్ చేసి it is always recommended.
So influenza అనేది ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఈ వింటర్ సీజన్లోనే వెయ్యాలా?
బిఫోర్ the season ఇవ్వాలి వేయాలండి. సో that ఈ సీజన్ వరకు మనకు కొంచెం ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది అండ్ then we can.
A time నుంచి ఏ టైం వరకు ఇవ్వచ్చు అంటారు ఇన్ఫ్లుయెన్జా?
బేసిక్లీ మనకు ఆ సీజన్ స్టార్ట్ కాకముందు ఎనీ టైమ్ is fine అండి, because in the year any time before the season starts is good. So even summer to spring.
So ఇప్పుడు if it is June, start with June అనుకోండి.
So even in the Feb, March, April అట్లా ఇచ్చిన ప్రాబ్లం ఉండదు, because మనం year to year influenza vaccine అనేది కామన్ ఇన్ఫ్లుయెన్జా అది చేంజెస్ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ కొంచెం స్ట్రెయిన్స్ చేంజ్ అవుతుంటాయి. సో ఆ స్పెసిఫిక్ స్ట్రెయిన్స్ తోటి మనం వ్యాక్సిన్ ఇస్తాం. Two very common ones and two latest ones, అట్లా కాంబినేషన్ ఉంటుంది.
అంటే ఇంకొక డౌట్ ఏంటంటే, ఫస్ట్ ఒక ఇయర్ వేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మేము ఆల్రెడీ వేయించుకున్నాం డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు మార్చిస్తారా?
లేదు లేదు, ఆ ఇయర్ టు ఇయర్ మన ఆ, ఏమంటారు, గవర్నమెంట్ ఏమేం వైరసెస్ ఆ ఇయర్లో కామన్ ఉన్నాయో దాంతో వ్యాక్సిన్ కొంచెం అడ్జస్ట్ చేస్తుంటారండి అది.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్స్లో అవైలబుల్ ఉంటాయా?
గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయండి. In fact most of them even మన ఫార్మసీ, లోకల్ ఫార్మసీస్లో కూడా క్వైట్ కామన్లీ అవైలబుల్ ఉంటాయి.
So we can get it and we can
You can get it, just get a prescription from your doctor and you can easily take it అండి. That's absolutely no problem. And ఇంకొకటి I need to be very clear, ఈ వ్యాక్సిన్ తోటి సిక్ కామన్ కాదు, కానీ వచ్చే ఆ, రోగము అంత సివియర్గా రాదు. సో మనం తొందరగా దాన్ని కొట్లాడే మనకు శక్తి ఉంటుంది.
న్యూమోకోకల్ ఇది ఇయర్లీ వన్స్ కదా?
లేదు, న్యూమోకాకల్ వచ్చేసి usually once in five years ఇస్తామండి. But that also person to person కొంచెం వేరియేషన్స్ ఉంటాయి, but usually once in five years ఇస్తాము. అండ్ అది ఒక్కసారి ఇచ్చిండ్రంటే we can wait five to ten years based on the person. వాళ్ళ ఇమ్యూనిటీ బట్టి, వాళ్ళ ఎంత తొందరగా సిక్ అవుతున్నారు అవన్నీ చూసి we can wait అండి.
అది ఏ సీజన్లో ఇవ్వాలంటారు?
సేమ్, అది ఎప్పుడైనా ఇయర్ ఎప్పుడైనా ఇవ్వచ్చు, because that is the for the next five years కాబట్టి.
సేమ్. జాన్లో స్టార్ట్ చేసేస్తే then we
We can Jan or any time that దానికి problem అండి.
so this is for elders.
Elders.
Only this two.
Yes అండి.
H P V virus something.
H P V.
H P.
H P V అది సీజనల్ కాదండి, that is a completely different thing. H P V వచ్చేసి it's mainly to prevent cancer అండి. That is a cervical cancer, లేడీస్లలో cervical cancer కోసం అది. That we give in young girls before they are married, before they become active. ఎందుకంటే అప్పుడు ఆ వైరస్ వచ్చి దాంతో క్యాన్సర్ అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుందండి.
So that is a complete is a course, one one course ఉంటుంది of three injections. So that has to be given zero, one and six. అంటే first injection one month and six months తర్వాత.
In case ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్ వరకు వేసుకోని వాళ్ళు ఉన్న వాళ్ళకి, వాళ్ళు థర్టీ తర్వాత వేసుకునే ఛాన్సెస్ ఉంటాయి?
వేసుకోవచ్చు అండి, డెఫినెట్లీ వేసుకోవచ్చు. Because ఆ క్యాన్సర్ వచ్చేది risk any time before menopause, ఎప్పుడైనా ఆఫ్టర్ పోస్ట్ మెనోపాజ్ యూజువలీ వస్తుంది, అరౌండ్ మెనోపాజ్ టైం. సో మనము before before earlier the better basically. In fact western కంట్రీస్లో we they start is recommended at fourteen years of age only. కానీ మన ఇండియాలో because we don't have to, so అంత రిస్క్ అంత ఎర్లీ ఉండదు కాబట్టి sooner, like eighteen to twenty one is absolutely fine.
Twenty one twenty one cross అయింది అనుకుంటే ప్రాబ్లం లేదు.
కానీ ఏం ప్రాబ్లం లేదండి, earlier the better, just so that దాంతో మనకు హెచ్పివి అనేది ఒక వైరస్ అండి. ఆ వైరస్ అది హ్యూమన్ పాపిలోమా వైరస్. అది మనము ఆ ఏరియాలో మన ఫీమేల్ జెనిటల్ ఏరియాలో ఉంటే అది ఊకే ఎక్కువసేపు ఆడు ఉంటే మళ్ళీ క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది. That is the
so ఈ H one A H one B something ఉంటుంది కదండి, అవి అది
అవన్నీ ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్లలో వస్తాయండి, అది వేరే. H H one N one, H three N two అవన్నీ వచ్చేసి those are influenza. అవి రెస్పిరేటరీ, అది బ్యాక్ టు that only. అవన్నీ మన ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్లో ఉంటుంది.
ఇవన్నీ దీంట్లోనే వచ్చేసాయి.
Yeah, four vaccines, four strains combination ఒక సింగిల్ వ్యాక్సిన్ ఉంటుందండి, influenza vaccine.
That is influenza. Okay, అదే నేను just I confuse with all these things.
Yeah yeah that's no no problem అండి.
But మీ ద్వారా ఈరోజు నాకు చాలా క్లారిటీ వచ్చింది అండ్ ఆల్సో audience కూడా వీటి మీద కొద్దిగా ఆ, అవగాహన వచ్చిందని అనుకుంటాను.
<laughs> Sure sure కొంచెం yes,
సో ఇంకా మీకు ఇంకా దీనికి ఈ వ్యాక్సిన్ సంబంధించి లేదంటే ఫ్లూ సీజన్లో వచ్చే infections గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా డెఫినెట్ కింద కమెంట్ సెక్షన్లో అడగండి.
yeah,
డాక్టర్ భరత్ గారితో మళ్ళీ ఈ దీనికి సంబంధించిన చాలా విషయాలు మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you so much sir, చాలా విషయాలు తెలియజేశారు.
thank you, sure, thank you.
Thank you.